హాయ్ అండి అందరికీ, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు మన వీడియోలో నేను హార్వెస్ట్ చేయడానికి గార్డెన్లోకి వచ్చాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే మనం మొక్కజొన్న కంకులన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాం. నాకు తెలిసి దీని నిండా వస్తాయేమో అని అనిపిస్తుంది. వన్ బై వన్ హార్వెస్ట్ చేద్దాం, ఎన్ని వచ్చినాయో చూద్దాం. ఓకే, ఇక్కడ నుండే స్టార్ట్ చేద్దాం. దీన్ని ఒక చెట్టుకి రెండు కంకులు వచ్చినాయి. ఇంకా చాలా చోట్ల చాలా చాలా ఉన్నాయి, తెంపుదాం రండి. ఇప్పుడు ఈ సీజన్లో ఇవే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. పొలంలో వచ్చినట్టు వస్తున్నాయి చూసారా. సీడ్స్ కోసం అని వదిలేసిన, ఇది ఇంకా ఆల్రెడీ డ్రై అయిపోయింది కదా, తెంపి దీన్ని సేవ్ చేసి పెడతా, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి యూజ్ అవుతుంది. ఇది కూడా అయినట్టే తెంపేద్దాం. ఇక్కడ ఇంకొకటి ఉంది చూసారా. ఓకే, ఇది కూడా అయింది. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది ఇంకొకటి ఉంది. ఈ ఒకటే చెట్టుకు రెండు ఉన్నాయి. ఒక చెట్టుకు రెండు కంకులు వస్తున్నాయి. ఇక్కడ ఒక కంకి ఉంది. ఒక్కటే హార్వెస్ట్లో ఎన్ని కంకులు వచ్చినాయి, దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ వరకు వచ్చినాయి. ఓకే.